మీకు బిగ్ బాస్లో?
తనుజ కళ్ళు తిరిగి పడిపోవడం మరి ఏమైందో, Emmanuel ఏం చేశాడో నాకు తెలియదు.
ఆ,
అంటే ఆమె అంటే భరణి గారు వెళ్ళిపోయిన కాడ నుంచి తనుజ డల్ అయినట్టు అనిపించింది అన్న.
ఆ.
అది ఎందుకో ఏం ఆడితే అర్థం కావట్లేదు. మరి ఆమెకి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి కొద్దిగా బూస్ట్ ఇప్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆయన పేరేంది, ఆయన హరీష్ గారికి బూస్ట్ ఇప్పించారు వాళ్ళ వైఫ్తో మాట్లాడి. అట్లా తనుజకు కూడా బూస్ట్ ఇప్పిస్తే బాగుండు. ఆమె చాలా డల్ అయిపోతుంది, 2-3 డేస్ నుండి అబ్జర్వ్ చేస్తుంటే డల్ అయిపోతుంది. కానీ ఆమెకైతే ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. బయట మాత్రం బిగ్ బాస్లో ఏ కామెంట్లు చూసినా Tanuja love, Tanuja symbol, Tanuja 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 అంటున్నారు.
బ్రో, చాలా మంది సీరియల్ యాక్టింగ్ అంతా ఇక్కడ చూపిస్తుంది, ఆ ఫేక్ గా నటిస్తుంది అంటున్నారు. అది కరెక్ట్ అంటావా?
అంటే ఇప్పుడు దాకా అయితే నటించలేదన్న, ఏది చేసినా కూడా స్టార్టింగ్లో 10 రోజులు
అంటే కళ్ళు తిరిగినాయి అన్నది కూడా, కళ్ళు తిరిగేది కూడా ఒక యాక్టింగ్, సీరియల్ యాక్టింగ్ అంటుర్రు.
అంటే కళ్ళు తిరిగి ఆమె ఎమోషనల్ కొట్టేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టాప్ 5లో ఉండే క్యాండిడేట్ తనుజ. ఆమెకి చాలా ఓటింగ్ ఉంది. బయట కూడా కామెంట్స్లలో కూడా ఎక్కడ చూసినా తనుజ ఫాలోయింగ్ ఉంది. బిగ్ బాస్లో ఇద్దరు ఎంటర్టైనర్స్ ఉన్నారు అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. అది Emmanuel ఒకడు, తనుజ ఒకటి, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఉంది. సో తనుజ ఇప్పుడు ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయినా, ఏ జ్వరం వచ్చినా ఏమైనా కూడా బిగ్ బాస్లో ఆమె ఉంటేనే ఆ కొలాబ్ ఉండి Emmanuel తనుజ కామెడీ పండుతుంది. లేకపోతే అసలుకే బిగ్ బాస్ మధ్యలో ఉందంటే ఇంకా పడిపోయింది, కిందికి పోయింది.
అన్న, Emmanuel కెప్టెన్ గా ఎలా ఫీల్ అవుతున్నావు మరి?
ఎవరు బాగుందన్న, ఆయన నిజం చెప్తున్నా, ఎంటర్టైన్మెంట్ పరంగా Emmanuel ఒక్కడే గుంజుకొస్తున్నాడు.
Emmanuel కెప్టెన్ అయ్యిండు కదా.
మనకి ఆయన ఒక్కడే మూమెంట్ ఇస్తున్నాడు అన్న, మంచిగా ఆయనే గుంజుకొస్తున్నాడు.
అన్న, Ayesha ఎలిమినేట్ అయిపోయి శ్రీజ వచ్చిందంట, మరి ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని?
శ్రీజన ఎందుకన్నా మళ్ళీ పోయినామని మళ్ళీ ఎందుకు గుంజుకొస్తున్నా? వద్దన్నా, వద్దు ఇక. తీసుకొస్తే Ayesha రేంజ్ లో ఉన్న అమ్మాయిని ఎవరైనా తీసుకొస్తే బాగుంటది, ఆమె అయితే వద్దు
అజయ్ అడుగు అజయ్.
Ayesha వెళ్ళిపోతుందని బాధపడుతున్నావా?
అన్న. Ayesha వెళ్ళిపోతే నాకు మస్తు బాధ అవుతుంది, నిజంగా మస్తు బాధ అవుతుంది. నేను ఏడ్చి వచ్చిన బయట.
ఇది హెల్త్ ఇష్యూ అంట కదా.
హెల్త్ ఇష్యూ అయితే
హెల్త్ బాగాలేక
ఎందుకంత బాధ ఎందుకు?
డాక్టర్లు ఉంటారు కదా బిగ్ బాస్ లో, వాళ్ళు పెడతారు కదా.
ఆ డాక్టర్ దొరకని
ఏమంటు
ఎందుకంత బాధపడుతున్నావు బ్రో నువ్వు?
నాకు మస్తు బాధ అవుతుంది అన్న. నిజంగా Ayesha ఒక అందమైన అప్సరస, అలాంటి అంటే రెండు కళ్ళు చాలా ఆమెను చూడడానికి.
ఊరేసుకుంటావా ఏమన్నా? ఆ, ఆ.
సరే ఆమె ఉందని చెప్పి ఓపెన్ చేసింది బిగ్ బాస్.
బ్రో మైక్ పట్టుకో బ్రో, ఖాళీనే ఉన్నావుగా.
నేను స్టార్టింగ్ లో ఓపెన్ చేసినా వెళ్ళిపోయినా.